మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం, శుభ గురువారం. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది నూతన సంవత్సరం అంటే తెలుగు సంవత్సరాది కాదని అందరికీ తెలుసు. తెలుగు సంవత్సరాది అంటే ఉగాది ఎప్పుడు జరుపుకుంటాము, కానీ ఇక నలుగురితో నారాయణ అన్నట్టు అనిపించుకోవాలి కదా. అందరూ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుపుకుంటూనే ఉంటారు. ఇక మేము కూడా జరుపుకుంటున్నామండి. చూడండి న్యూ ఇయర్ సెలబ్రేషన్. నేను ఇలా జరుపుకోవాలని చాలా ప్లాన్ చేసుకొని అటు ఇటుగా నాలుగైదు రోజుల నుంచి కూడా చాలా కష్టపడ్డాం ఇద్దరం. ఇదిగోండి డాబా పైన పొయ్యి చేసుకొని అక్కడే వంట చేసుకొని తినాలి అన్నట్టు ప్లాన్ చేసామన్నమాట. ఇక అమ్మ నాన్నని ఈ న్యూ ఇయర్కి రమ్మని చెప్పాం. అంటే థర్టీ ఫస్ట్ రోజు సాయంత్రానికే రాండి అని చెప్తే కొద్దిసేపు ఏమో రావడం ఎందుకు, ఏముందిలే నాన్న, అది ఇది పనులు ఉన్నాయి అని చెప్పుకొచ్చారు. ఇక నేను అన్నాను కదా థర్టీ ఫస్ట్ అంటే ఇక నైటే జరుపుకుంటారు, పగలేమి ఉండదులే. కానీ
నాన్న పనికి వచ్చిన దగ్గర నుంచి బయలుదేరి రండి అన్న. నాన్న ఏం పనికి వెళ్తున్నారంటే ఇంతకుముందు కూడా చెప్పాను, తను పొలం నాటేసిన దాకా ఎటు పోడు. తన పొలం నాటు అయిపోయిన తర్వాత ఇక అప్పుడప్పుడు ఆ పొలంలో కలుపు తీసుకుంటూ మందు వేసుకుంటూ ఉంటూనే బయట పనులకి వెళ్తారండి. అంటే వరి పొలాలకి మందు చల్లటానికి, కొట్టడానికి వెళ్తుంటాడు.
మందు
ఇక ఆ పనికి వెళ్ళొచ్చిన తర్వాతే రాండి, మళ్ళీ పొద్దున్నే పోదురులే అంటే ఇక అమ్మా నాన్న వచ్చారు. అయితే ఇక్కడ చెప్పాను కదా, న్యూ ఇయర్ రోజు కల్లా కట్టెల పొయ్యి రెడీ చేసుకొని ఇక్కడే వండుకొని తినాలని రెడీ చేసాం. చూడండి అసలు కట్టెల పొయ్యి భలే ముద్దు ముద్దుగా ఉంది కదా. ఇక అమ్మ చేతే కట్టెల పొయ్యిని ప్రారంభోత్సవం చేపిద్దామని అమ్మ చేతే చేపిస్తున్నాను. ముందైతే పసుపు వేసింది. నేనేమనుకున్నానంటే ఆ పసుపు కుంకుమ ఆ డబ్బాలో కుంకుమ కూడా ఉందనుకున్నాను, మర్చిపోయాను. మా వారేమో కిందికెళ్ళి కుంకుమ తీసుకొచ్చారు. ఇక నాన్నకైతే అసలు అది చూడండి ఎట్లా చూస్తుంది, ఎన్నిసార్లు అండి అంటే ఒక్కసారి రెండు సార్లు కాదు ఎన్నిసార్లు అండు, అరే భలే చేశార్రా, భలే చేశార్రా, ఎట్ట చేశార్రా, ఓర్ని ఐడియా అమ్మగాను, నిజంగా నిన్ను చదివించుకోకుండా నేను పొరపాటు చేసిండ్రా, చదువుకున్న వాళ్ళైనా ఏంటి ఆ కట్టెల పొయ్యి పెట్టడానికి చదువుకున్నోళ్ళే కావాలి. అసలు చదువుకున్న వాళ్ళు ఎందుకు పెడతారు చెప్పండి?
వాళ్ళు చక్కగా ఆఫీసుల్లో కూర్చొని జాబులు చేస్తారు. సరే, ఎవరికి ఉండే కష్టం వాళ్ళకే ఉంటుంది. జాబు చేసే వాళ్ళది మాత్రం
అంత తేలికేం కాదు.
వాళ్ళు కూడా కంప్యూటర్ల ముందు కూర్చొని నడుములు పోతాయి, మెడలు పోతాయి, కళ్ళు చూసి చూసి వాపులు వస్తాయి. ఇట్లా చదువుకునే వాళ్ళకి అదొక బాధ, చదువు లేని వాళ్ళకి ఇదొక బాధ అన్నమాట. ఇక అమ్మ చేత పొయ్యి ప్రారంభోత్సవం చేపిద్దాం అనుకున్నానని చెప్పాను కదా. ఇదిగోండి పసుపు కుంకుమ వేసిన తర్వాత పొయ్యి దగ్గర కర్పూరం బిళ్ళలు పెట్టి పొయ్యి రాజేస్తుంది. ఇక న్యూ ఇయర్కి
సందర్భంగా ఏదన్నా నాన్ వెజ్ చేసుకుందాం అనుకున్నాము. ముందైతే చికెన్ వండేసాను, ఇంట్లోనే స్టవ్ మీద చికెన్ వండేసాను. అందరికీ తెలిసిందే కదా చికెను, దాంట్లో చూపించేది ఏముందిలే అని చికెన్ అయితే ఇంట్లోనే చేశాను. ఇక్కడ కట్టెల పొయ్యి మీద ముందు పొయ్యి రాచేసి ఇక్కడ చేపలు చేద్దాం అనుకున్నా, చేపల కూర చేద్దాం అనుకున్నాను. కానీ మొదటిసారి నాన్ వెజ్ ఎందుకులే అని చేపలు కాకోకుండా పాలు ఒక గిన్నెలో పాలు పోసి పొయ్యి మీద పెట్టేశాం. పాలు పొంగిస్తే పాలు పొంగితే చాలు మంచిదే కదా అని పాలు పొయ్యి మీద పెట్టాము. ఇంకా అందరం కలిసి డాబా పైనే భోజనం చేయాలని కూడా అనుకున్నాం. కాబట్టి వీళ్ళుగా పాలు కాగబెట్టుకుంటా అది ఇది మాట్లాడుకుంటుంటే నేనేమో కిందికి పైకి కిందికి పైకి తిరుగుతూ ఉన్నాను. ఒకసారి ప్లేట్లని, అదే ఒకసారి అన్నం ప్లేట్లని, ఒకసారి గరిటెలని, ఒకసారి నూనెని, ఒకసారి గరం మసాలా అని ఇట్లా పైకి కిందకి పైకి కిందకి తిరుగుతూనే ఉన్నాను. అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం తడబడుతున్నాను, వీడియో ఎట్లా వచ్చిద్దో ఎక్కడ పొరపాటు జరిగిద్దో అని. అయితే ఇక్కడ ఒక చిన్న పొరపాటు జరగనే జరిగింది. పొరపాటు అని నేను అనుకోవట్లేదు, అందరూ ఇట్లా చేస్తున్నారు కదా అని చేశాను. ఏంటంటే
ఇంత కష్టపడ్డారు, పొయ్యి ఒక్కటి ఉండకూడదు, రెండు కంపల్సరీగా ఉండాలి అన్నారు.
వాడుకున్నా వాడుకోకపోయినా పొయ్యి అట్లా ఉంటుందిలే అని ఇటుక పెట్టెలు పెట్టేసి ఇంకో పొయ్యి పెట్టేశారండి. ఈలోపే పాలు కాగినాయి. పాలల్లో కొంచెం బెల్లం వేసుకొని అందరూ కలిసి తాగుదాం అనుకున్నాం. ఏంటంటే ముందు కొత్తగా పొయ్యి మొదలెట్టాం కదా, నా యూట్యూబ్ ఛానల్ మూడు పువ్వులు ఆరు కాయలు కాయాలని మీరందరూ ఆశీర్వదించండి.
ఈ పొయ్యితో
ఇక పాలు కాగినాయి కదా, అందరం కలిసి తాగుతున్నాం. చెప్పాను కదండి, తొలిసారి పొయ్యి ప్రారంభోత్సవం కాబట్టి నోరు తీపి చేసుకున్నట్టు ఉంటుంది, పాలు పొంగళ్ళు చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఇలా పాలు పొంగిచ్చేసాం. ఓన్లీ పాలు ఒక్కటే, తర్వాత బెల్లం కలుపుకొని తాగేసాం. ఇక చేపల కూర అన్నాను కదా, చేపల కూర చేస్తున్నాను. ముందైతే చేపలని శుభ్రంగా కడిగేసి ఆ ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అంటే కొంచెం
మెంతులు కానీ కొద్దిగా మెంతిపొడి కానీ
వేసేసి చేప ముక్కలకంతటికి ఈ మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. మంచిగా కలిపి పక్కన పెట్టేసేయాలి. ఇక పాలు పొంగిచ్చామని చెప్పాను కదా, పాల గిన్నె తీసిన తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి కడాయిలో నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ముందు మసాలాలు పట్టించిన చేప ముక్కలేసి మూత పెట్టేసేయటమే. ఇక డాబా పైన ఉన్నాం కదా, పైన చందమామను చూస్తుందమ్మ. మా చిన్నప్పుడైతే ఎండాకాలం వచ్చిందంటే చాలు అందరూ కూడా మంచాలు బయట వేసుకొని పడుకునేవాళ్ళు. చీకటి పడితే చాలు పైన ఆకాశంకి వెళ్ళి చూస్తే చుక్కలన్నీ కనపడుతుంటాయి. ఎన్ని చుక్కలా అని లెక్కేస్తూ ఉంటాం, కానీ ఎప్పుడు కూడా ఆ చుక్కలు లెక్కకే రాలేదు. అందుకే సామెత వచ్చింది కదా, చాప చుట్టాలేము సంక పెట్టాలేము, ఉన్నవి లెక్క కట్టాలేము అనే సామెత ఉంది కదా, అదేనండి ఆకాశానికి చుక్కలకి లెక్కలకి ఆ సామెత కరెక్ట్ అనమాట.
చేపలో
ఇక ఇవి మాటలు చెప్పుకునే లోపు, అవి ఇవి చెప్పుకునే లోపు చేపల్లో మసాలా వేగి మంచి వాసన వస్తుంటే అందులోకి పులుపుకు సరిపడేంత చింతపండు రసం వేసేసి మూత పెట్టేసాం. ఇక మంట పెట్టేసాం. ఈ మంట మీద తొందరగా చేపల కూర అయిపోయింది. నేను అనుకున్నాను చాలా ఆలస్యమైంది, అమ్మా నాన్నకి తొందరగా ఎప్పుడు అన్నం వండి పెట్టాలి, వాళ్ళు ఏమో పెందలాడే అన్నం తింటారు, ఇప్పటికే కాలేదు అర్తారేమో అనుకున్నాను.
కానీ ఆ మాట ఈ మాట మాటలలో పడేసి చేపల కూర తొందరగా ఉడికేసింది.
పైన చందమామ, కింద ముగ్గులు, ఆకాశంలో చుక్కలు, ఇక్కడ ముగ్గులు భలే ఉన్నాయి కదా. ఇక అమ్మా నాన్నతో లియోగాడు మమ్మల్ని మర్చిపోయాడండి. చూడండి ఎంచక్క వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళి కూర్చొని అని మూలుగుతుంది.
మా వారేమంటున్నారంటే, అరే ముసలోళ్ళు వచ్చేసరికి నీకు ఎక్కువైపోయిందిరా, మామూలుగా ఉంటేనేమో నన్ను వదిలిపెట్టవు, ఇప్పుడు ముసలోళ్ళని చూసి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చుంటున్నావు. చెప్తా చెప్తా, వాళ్ళు ఇయ్యాలు ఉంటారు, మహా అయితే రేపు ఉంటారు, ఎప్పుడూ ఏడుంటారు కదా.
మళ్ళీ నువ్వు నా దగ్గరికి రావాల్సిన వాడే రా, రేపు వచ్చినప్పుడు చెప్తా నీ సంగతి అని నవ్వుకుంటా వాడితో చెప్తున్నారు. ఇక కూర అయితే కుతుకుతా కుతుకుతా అని ఉడుకుతుందండి. ఇక కొద్ది కొద్దిగా చలి కూడా స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో మేము ఇక్కడ పైకి డాబా పైకి వచ్చినప్పుడైతే కొంచెం వేడిగా అనిపించింది, కానీ టైం గడిచే కొంది చలి బాగా పెరుగుతుంది. ఎప్పుడు వంట అయిద్దా కిందకి వెళ్దామని నేను చూశాను. అయితే నాన్న అమ్మ అన్నారు, ఇంత కష్టపడి కిందకి వెళ్ళి అన్నం తినడానికా, చక్కగా ఏడే తింటే బాగుంటుందిగా అని అన్నారు.
వాళ్ళు ఇక అలా చెప్పాక నేను ఆగుతానా, చక్కగా చాప తీసుకొచ్చి పరిసి అందరం కలిసి తిందామని రెడీ చేస్తున్నాను. ఇక ఈలోపు చేపల కూర మంచిగా ఉడికింది. మా వారు, అమ్మ, మా నాన్న అస్సలు వ్యవహారంలో మునిగి తేలుతున్నారు. మామూలుగా కాదండి, అసలు ఒకటే వ్యవహారం ఒకటే వ్యవహారం మునిగి తేలుతున్నారు. ఇక కూర అయితే చాలా వరకు దగ్గర పడిపోయింది. కూర ఉడికినట్టే పులుసు కూడా చక్కగా దగ్గరగా వచ్చి గ్రేవీలాగా అయింది. కొందరు చేపల కూర చేశారంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోస్తారండి. నీళ్ళు ఎక్కువ పోయటం వల్ల ఏమవుతుందంటే చేపల కూర నీచు వాసన వస్తుంది. ఎప్పుడైనా సరే కూరలోనైనా పులుసులోనైనా కారం వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవటం వల్ల నీచు వాసన అన్నది తక్కువగా రాదు. కారం వేసిన తర్వాత నీళ్ళు పోసుకోవటం అంటే ఉడకకుండా కాదు.
ముక్క కొద్దిసేపు మళ్ళీ వేగి నూనె పైకి తేలుతున్నప్పుడు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళంతా ఇనికిపోయేంత వరకు కూడా, అంటే మరీ పూర్తిగా కాదు, మనకి గ్రేవీ చిక్కగా ఉండేటట్టు వాటర్ పోసుకొని కూర ఉడికిన తర్వాత గ్రేవీ చక్కగా దగ్గరగా అవుతుంది కాబట్టి అప్పుడు మనకి కూర టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా వేసేసి
పొయ్యి మీద నుంచి కూర దింపింది అమ్మ.
నానేమో ఒక ముక్క గిన్నెలోకి తీసుకొని తింటాడు, మా వారేమో ఫోన్ మాట్లాడుతున్నారు. అంటే ఫోన్ మాట్లాడటం మొదలెట్టి ఎంతసేపు చూసినా అస్సలు చాలా టైం పట్టింది ఆయన అన్నం తినడానికి లేవటానికి. ఈ లోపల నాన్న ఒక ముక్క గిన్నెలో పెట్టేసుకొని తింటాడు అనమాట. ఇక మా వారు ఆ వ్యవహారంలోంచి బయటికే రావట్లేదండి. వ్యవహారం అంటే ఇప్పుడు అమ్మా నాన్నతో కాదు, ఫోన్ ఒకటి వచ్చింది మధ్యలో. ఆ ఫోన్ ఎంతసేపు మాట్లాడారు. అమ్మా నాన్నకేమో ఆకలి అవుతుంది. నేను వాళ్ళిద్దరికి పెడతా నాన్న పెడతా అమ్మా అంటే కాదు కాదు, ఆయన గారు వచ్చిన తర్వాత, నాగిరెడ్డి గారు వచ్చిన తర్వాత అందరం కలిసి తిందాం. ఉన్నమే నలుగురు, ఆ నలుగురిలో నువ్వు ఒకసారి నేను ఒకసారి, ఎందుకు అందరం ఒకసారి తిందాం అని అన్నారు. నిజమే కదా, అందరూ కలిసి ఒక్కసాట కూర్చొని అన్నం తింటుంటే భలే సంతోషం అనిపించింది. మన పర స్నేహం ఇట్లా ఎవరమైనా సరే ఒక్కసాట కూర్చొని తింటుంటే భలే టేస్ట్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఇక లియో గారు చూడండి, అసలు మా దగ్గర సందులో సందులో సందులు చూసుకొని లోనకొచ్చేస్తుంది. అన్నం ప్లేట్లు పెట్టే దగ్గరేమో కాళ్ళు పెడుతుంది, మూతి పెడుతుంది. ఒక్కటి కొడదామా అనిపించిందిలే కానీ ఎందుకులే చిన్నపిల్లని మెదలకుండా ఉంటున్నాం అనమాట. ఇక ఫస్ట్ అయితే అందరం చేపల కూరే వేసుకొని తిన్నామండి. పగలేమో, పగలంటే పగలు కాదు, నాలుగున్నర ఆ ప్రాంతంలో చికెన్ వండాను. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత చేపలు వండుదాంలే అనుకున్నాను. ఎక్కడికి రావడం అంటే ఎంతో దూరం కాదు, పైనే కదా. పైన డాబా మీద చేపల కూర చేద్దాం, కట్టెల పొయ్యి మీద బాగుంటుంది కదా అని చేసామండి. ఇంతకు అసలు ఆడ పొయ్యి పెట్టాల్సిన అవసరం ఏంటంటే వీడియోలకు ఉపయోగపడుతుంది అని అలా పొయ్యి చేశాను. అసలు అయితే మా వారికి కట్టెల పొయ్యి మీద చేసే అన్నమైనా కూరలైనా ఏమైనా చాలా ఇష్టం. అయితే నాకు అనిపించింది ఒక విధంగా వీడియోలకి బాగుంటుంది, అలాగే మా వారు కోరిక నెరవేర్చినట్టు కూడా ఉంటుంది ఆ కట్టెల పొయ్యి చేసి అని కట్టెల పొయ్యి రెడీ చేసామండి. మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఇదనమాట. బాగుంది కదా.
నేను చెప్పాను కదా, పిల్లలు అమ్మా నాన్నతో సెలబ్రేషన్ చేసుకోండిరా
ఇంటి దగ్గరుండి అని చెప్పాను కదా. ఇక వాళ్ళు ఎలా చేసుకున్నారో ఏంటో నాకైతే తెలియదు, కానీ నేనైతే అమ్మా నాన్నతో ఇలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాను. కాకపోతే చిన్న వెలితి ఏంటంటే మా పిల్లలు ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు. అయితే వాళ్ళు కూడా ఏం ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు హాస్టల్లో ఉన్నా కానీ ఈ సెలబ్రేషన్లు చేసుకుంటానే ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళు చేసుకున్నారు, ఇక్కడ మేము చేసుకున్నాం. నాన్నకి భోజనం చేసిన తర్వాత మంచం మీద పడుకొని ప్రశాంతంగా పైకి చూస్తూ ఉన్నాడు, ఆహా ఎట్ట పడుకొని ఎన్ని రోజులు అవుతుందిరా అని. ఇప్పుడు ఏంటంటే దోమలు బాగా పెరిగిపోవటం వల్ల ఏమో ఎక్కువ ఎవరు బయట పడుకోవట్లేదు. ఎండాకాలం వచ్చినా కానీ దోమలకు భయపడి అస్సలు పడుకోవట్లేదు.
ఇక నాన్న వేరే వాళ్ళ పొలంలో పగల ముందు జల్లు వచ్చిండు కదా, చేతులు నొప్పి పుడుతున్నాయిరా అంటున్నా. నేనన్నా ఇంకెందుకు నాన్న పనులు చెయ్యపో తాగరాదంటే, ఏ కాళ్ళు చేతులు పనిచేసినంతకాలం పని చేయాలరా అంటాడు నాన్న.
ఇక అన్నం తిన్న తర్వాత కల్లాపు జల్లి ముగ్గు పెట్టానండి. మాకు సంక్రాంతి పండగ లేదు, మాకు పెద్ద పండగలు రెండూ లేవు, దీపావళి సంక్రాంతి లేవు. ఎందుకంటే మామయ్య గారు వాళ్ళ తాతల కాలంలో ఎవరో చనిపోయారంట, అప్పటి నుంచి వాళ్ళు పండగలు చేయట్లా, మా అత్తయ్య గారు కూడా చేయలేదు, ఇప్పుడు మేము చేయట్లా. సరే వాళ్ళు చనిపోయారు కదా, వాళ్ళు లేరు చేద్దామని అని అయితే మేము అనుకోలేదు, ఎందుకంటే వాళ్ళ మాటకి గౌరవం ఇచ్చినట్టు కాదు కదా, అందుకని మేము చేయట్లా. ఇక సంక్రాంతికి ఎట్టాగో ముగ్గులు పెట్టి రంగులు వేయం కాబట్టి ఈ జనవరి ఫస్ట్కే వేస్తాం. జనవరి ఫస్ట్ అన్నది మన పండగ కాదు, కాకపోయినా ఏదో నలుగురితో నారాయణ అన్నట్టు జరిగిపోతుంటుంది.
కా
ఇది ఆంగ్ల సంవత్సరం అని మనకి అందరికీ తెలుసు, కాకపోతే అందరూ చేస్తూనే ఉంటారు. ఇదండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం లాస్ట్ రోజు ఇలా జరుపుకున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ కొడతారు కదా.